టిష్యూ కల్చర్తోని తయారైన ప్లాంట్స్ దీంట్లో అన్ని ఇండోర్ ప్లాంట్స్ మోస్ట్లీ. దీంట్లో అన్ని ఫ్రూట్ కూడా తయారవుతుంది. కానీ ఇక్కడైతే మీకు ఫర్న్స్, డిఫరెంట్ వెరైటీ, ఎలోకేసియా అంటారు దీనికి. దీంట్లో ఇంకో వెరైటీ ఫర్న్స్ ఉన్నాయి.
So I think tissue culture అనేది ఇప్పుడు కొంచెం ఎక్కువగా.
టిష్యూ కల్చర్ అనే ఇది ప్రాపగేషన్ మీడియా. ఇది టిష్యూ కల్చర్తోని ప్లాంట్స్ కటింగ్తోని తయారవుతుంది, గ్రాఫ్టింగ్తోని తయారవుతుంది, టిష్యూ కల్చర్తోని టిష్యూస్తోని క్లోన్ తయారు చేసి దాంట్లో ల్యాబ్లో తయారవుతుంది. ఇది మన దగ్గర ల్యాబ్ ఉంది.
ఓ
ఈశ్వర్ సత్యార్థి దీనికి ఇన్ఛార్జ్. మొత్తం ఆయన ఆధ్వర్యంలో వర్క్ జరుగుతుంది. అయితే ఈ టిష్యూ కల్చర్ యూనిట్ ఆయన చూస్తారు. దీంట్లో దాదాపు హండ్రెడ్ అబోవ్ వెరైటీస్ మా దగ్గర తయారవుతుంది. ఎథెరియల్ డిఎన్ఏ వైపు నుంచి ఆయన తయారు చేస్తున్నారు ఈ టిష్యూ కల్చర్ ప్లాంట్స్.
సో ఇలాగా ఒక కొత్త కొత్త అంటే
ఇక్కడ నుంచి కూడా వెరైటీ మనం ఇండియా కాకుండా ఫారెన్ కూడా సప్లై చేస్తున్నాడు ఆయన.
వావ్, ఫారిన్ కంట్రీస్ అంటున్నారు కదా, ఏ ఏ కంట్రీస్కి పంపిస్తున్నారు?
ఇప్పుడు లాటిన్ అమెరికన్ కంట్రీకి వెళ్ళింది, థాయిలాండ్ వెళ్ళింది, తర్వాత మీకు యూరోప్లో కూడా కొన్ని కంట్రీ, కెనడా, తర్వాత నెదర్లాండ్స్కి చాలా ప్లాంట్స్ వెళ్ళింది. అక్కడ నుంచి ప్లాంట్స్ కొన్ని తెప్పిస్తున్నారు కూడా, మళ్ళీ అక్కడ కూడా పంపిస్తున్నారు.
అంటే ఏ అంటే ఏ టైప్ ఆఫ్ ప్లాంట్స్ ఎక్కువగా?
Indoor plants basically.
Okay.
So indoor ప్లాంట్స్లో ఎక్కువ అవకాశం ఉంది. ఫస్ట్ వాళ్ళ దగ్గర తీసుకున్నారు కొన్ని వెరైటీస్, ఆ వెరైటీ మళ్ళీ బైబ్యాక్ సిస్టమ్ మీద అది కూడా వాళ్ళకి ఇస్తున్నారు. అది కాక ఇక్కడ కూడా కొన్ని వెరైటీ తయారైన వెరైటీ కూడా అక్కడ సప్లై చేస్తున్నారు.